ఢిల్లీలో ఎర్రకోట దగ్గర జరిగిన బాంబు పేలుడు కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ పేలుడు ఆత్మాహుతి దాడి అని దాదాపు నిర్ధారణ అయింది. డాక్టర్ ఉమర్ మొహమ్మద్ అలియాజ్ నబీ ఈ పేలుడుకు పాల్పడినట్లుగా తేల్చారు దర్యాప్తు అధికారులు. ఈ కుట్రలో మొత్తం నలుగురు డాక్టర్లు ఇన్వాల్వ్ అయినట్లు గుర్తించారు.
సోమవారం సాయంత్రం 7 గంటల సమయంలో ఢిల్లీలోని ఎర్రకోట గేట్ నంబర్ 1కి దగ్గరలో హుండై i20 car పేలిపోయింది. ఈ ఘటనలో 9 మంది మరణించారు, 20 మంది వరకు గాయపడ్డారు. పేలిన కారు HR 26 నంబర్తో గురుగ్రామ్లో రిజిస్టర్ అయ్యింది. ఆ కారు నలుగురి చేతులు మారింది. ఆ కారును మొదట మహమ్మద్ సల్మాన్ కొన్నాడు. అతడి నుంచి దేవేంద్ర అనే వ్యక్తి కొనుగోలు చేశాడు. అతను సోనూకు అమ్మేశాడు. సోను నుంచి జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లా షంపూరా గ్రామానికి చెందిన తారిక్ కొనుగోలు చేశాడు. ఢిల్లీ పోలీసులు జమ్మూ కాశ్మీర్ పోలీసులను అలర్ట్ చేశారు. తారిక్తో పాటు ఉమర్ అలియాస్ అమీర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాను అమీర్కు కారు హ్యాండ్ ఓవర్ చేసినట్టు తారిక్ చెప్పాడు. కారు బాంబు పేల్చడానికి ఐఈడీ ఉపయోగించినట్టు ప్రాథమికంగా నిర్ధారణ అయ్యింది. పేలిన కారును నడిపింది డాక్టర్ ఉమర్ you Nabi అని అనుమానిస్తున్నారు. అతడే సూసైడ్ బాంబర్ అని తెలుస్తోంది. ఇతడు కూడా అల్ ఫలాహ్ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నాడు. ఇతను జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాకు చెందినవాడు. మరో ప్రైమ్ సస్పెక్ట్ ఆదిల్ అహ్మద్ రాథర్కు బాగా క్లోజ్ అని తెలుస్తోంది. శ్రీనగర్లోని గవర్నమెంట్ మెడికల్ కాలేజీ నుండి ఎండీ పూర్తి చేసిన ఉమర్ అల్ ఫలాహ్ మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. ఢిల్లీ పేలుడును దర్యాప్తు చేస్తున్న టీమ్స్ హర్యానాలోని ఫరీదాబాద్లో ఉన్న అల్ ఫలాహ్ యూనివర్సిటీకి చెందిన ముగ్గురు డాక్టర్లను అదుపులోకి తీసుకున్నారు. ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్కు చెందిన అధికారులు మంగళవారం ఉదయం అల్ ఫలాహ్ యూనివర్సిటీకి చేరుకున్నారు. క్యాంపస్లో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ని నిశితంగా పరిశీలించారు. క్యాంపస్లో ఉన్న సిబ్బందితో మాట్లాడారు. ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసుల అదుపులో doctor Muzammil Ahmed Ganai, doctor Adil Ahmed Rather, doctor Shaheen సయీద్లు ఉన్నారు. వారిలో ముజమ్మిల్ షకీల్, ఆదిల్ అహ్మద్ రాథర్ జమ్మూ కాశ్మీర్కు చెందినవారు. షహీన్ సయీద్ లక్నోలోని లాల్బాగ్ ఏరియాకు చెందినది. షహీన్ సయీద్ కారు నుంచి ఒక రైఫిల్ ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈమె ఇండియాలో ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ మహిళా వింగ్ జమాత్ ఉల్ మొమినాత్ బాధ్యతలు చూస్తున్నారు. జమాత్ ఉల్ మొమినాత్ ను జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మసూద్ అజహర్ చెల్లెలు సాదియా అజహర్ నిర్వహిస్తోంది. పాకిస్తాన్ నుంచి ఈ నెట్వర్క్ నడుస్తోంది. ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మహిళలను ఉగ్రవాదం వైపు అట్రాక్ట్ చేస్తున్నారు. సాదియా అజహర్ భర్త Yusuf Azhar Kandahar hijacking mastermind. May 7న operation సింధూర్లో యూసుఫ్ అజహర్ చనిపోయినట్టుగా భావిస్తున్నారు. ఢిల్లీ బాంబు పేలుడు ఘటన ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగానే జరిగిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఉగ్రవాదులు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో పేలుళ్లకు కుట్ర పన్నినట్టు ప్రాథమికంగా గుర్తించాయి ఎన్ఐఏ బృందాలు. దర్యాప్తు సంస్థలు కేసు మూలాల్లోకి వెళ్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పారు. ఈ దారుణానికి కారణమైన వారిని కఠినంగా శిక్షిస్తామన్నారు.
हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
October 27న శ్రీనగర్లో జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు చెందిన పోస్టర్లు కనిపించాయి. లోకల్ పోలీసులు సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేయగా కుల్గాంకు చెందిన ఓ వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. అతన్ని ట్రాక్ చేశారు. ఉత్తరప్రదేశ్లోని సహరన్పూర్లో డాక్టర్ ఆదిల్ అహ్మద్ రాథర్ పట్టుబడ్డాడు. ఇతను జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో డాక్టర్గా పనిచేస్తున్నాడు. అనంతనాగ్లోని ఆదిల్ లాకర్ను పోలీసులు తనిఖీ చేయగా అసాల్ట్ రైఫిల్ దొరికింది. ఆదిల్ అహ్మద్ రాథర్ను ప్రశ్నించగా అతను హర్యానాలోని ఫరీదాబాద్లో ఉంటున్న ముజమ్మిల్ గనై వివరాలు చెప్పాడు. పోలీసులు ఫరీదాబాద్లో ముజమ్మిల్ గనైని పట్టుకున్నారు. అతడి రెంటెడ్ రూమ్లో తనిఖీ చేయగా 8 పెద్ద సూట్ కేసులు, 4 చిన్న సూట్ కేసులు లభించాయి. వాటిల్లో మొత్తం బాంబు తయారీ సామాగ్రి, అమోనియం నైట్రేట్, 20 టైమర్లు, ఏకే సిరీస్ రైఫిల్స్ దొరికాయి. ఆ సూట్ కేసులో 2900 కిలోల బాంబు తయారీ సామాగ్రి, 350 కిలోల అమోనియం నైట్రేట్, టైమర్లు, assault rifles, hand guns, ammunition స్వాధీనం చేసుకున్నారు. డాక్టర్ ముజమ్మిల్ గనై జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాకు చెందినవాడు. హర్యానాలోని ఫరీదాబాద్లో ఉన్న Al Falah medical college and హాస్పిటల్లో సీనియర్ డాక్టర్గా పనిచేస్తున్నాడు. క్యాంపస్లోనే ఉంటున్నాడు. అలాగే ధోజ్ ప్రాంతంలోని ఒక రెంటెడ్ రూమ్ కూడా ఉంది. ఈ ఫరీదాబాద్ ఢిల్లీ పక్కనే ఉంటుంది.